కీర్తి సురేష్కి ఏమైంది? భర్త నుంచి దూరంగా ఉండాలనుకుంటుంది. విడాకుల దాకా వెళ్ళారిద్దరు. తిప్పి తిప్పి కొడితే మూడు నెలలు కూడా కాలేదు. కారణం భర్త కాదు, కీర్తి సురేషే. తన చేతులారా తనే విడాకుల దాకా తెచ్చుకుంది. ఇప్పుడు వివరాల్లోకి వెళ్దాం. పెళ్లికి ముందు చేసిన కొన్ని సినిమాలకు సంబంధించిన ప్రీ రిలీజ్ ఫంక్షన్స్, కొన్ని కొన్ని ఇంటర్వ్యూస్, ఇట్లాంటి ఈవెంట్స్కి వెళ్ళాల్సి వచ్చినప్పుడు బాలీవుడ్ ఇండస్ట్రీ కాబట్టి, అక్కడ చేసిన సినిమాలు కాబట్టి చీర కట్టుకొని వెళ్తాం, చుడిదారు వేసుకుంటాం. ఆ ఈవెంట్స్లో చుడిదారులు చీరలు అంటే హిందీ వాళ్ళకి ఆనవు, ఖచ్చితంగా సగమే వేసుకోవాలి బట్టలు. సో కీర్తి సురేష్ కూడా అదే పనే చేసింది. పచ్చని పసుపు తాడు మెడలో, ఏ పెట్టికోటో దాన్ని ఏదంటారు, పెట్టికోటు బ్రా లాంటిది అదొకటి వేసుకొని వెళ్ళింది. వెళ్తే వెళ్ళింది, అక్కడ హీరోని కౌగిలించుకుంది ఆ ఫంక్షన్లో. తర్వాత డైరెక్టర్ వచ్చాడు, ఆయన్ని కూడా కౌగిలించుకుంది. అంటే ఈమె ఉద్దేశపూర్వకంగా కౌగిలించుకోకపోయినా వాళ్ళు ఖచ్చితంగా రమ్మంటారు కౌగిలించుకోవడానికి. బాలీవుడ్లో జరిగేది ఇదే. ఇలాంటివి ఉంటాయి కాబట్టే సాయి పల్లవి చేయదు, బోల్డ్ కంటెంట్స్ చేయదు. ఇలాంటి ఈవెంట్స్ ఉన్నాయి అంటే ఇట్లాంటి వాటికి రాను కూడా రాదు. సరే, సాయి పల్లవి సంగతి పక్కన పెడితే కీర్తి సురేష్ చేస్తున్న ఈ పనులన్నీ వైరల్ అవుతుంటాయి కదా. అదీ కాక పెళ్లికి చేసిన ఒక సినిమాలో ఓ సాంగ్ ఉంది, కంప్లీట్గా ఐటమ్ సాంగ్ లాగా ఉంటుంది. అది కింద ఏముండదు, పైన ఏముండదు, రెండే రెండు, కింద ఒక పీసు పైన ఒక పీసు. సో ఇదంతా చూసిన భర్తకి నువ్వు ఎందుకు ఇలాంటివి చేసావు, ప్రేమించుకునేటప్పుడు ఇలా లేము కదా మనం, ఎంత పద్ధతిగా ఉన్నాం, నీ పద్ధతి మార్చుకో అని చెప్పాడు. అంటే ఇన్ని సంవత్సరాలు నీకు నా మీద అనుమానం రాలేదు, ఇప్పుడు తాళి కట్టి మూడు రాత్రులు అయిపోయిన తర్వాత నన్నే అనుమానిస్తావా, ఛీ ఏంటి గోపి నువ్వు చేసిన పని అని చెప్పి గొడవ వేసుకున్నారు ఇద్దరు. ఇదన్నమాట జరిగింది. పెళ్ళి జరిగితే కొన్ని కొన్ని భరించాలి, పెళ్ళి జరిగితే కొన్ని కొన్ని ఆశలు మర్చిపోవాలి, పెళ్ళి జరిగితే కొన్ని కొన్ని అణుచుకోవాలి. గతం గతహ, ఇప్పుడైతే సినిమాలు చేయట్లేదు అని ఈ సన్నాసి గమనం ఉండొచ్చు కదా, లేదు. సరే, గతం గతహ, ఇంకెప్పుడు ఇలా చేయనని ఈ గాడిదైనా ఈ దీని పేరు పేరు కీర్తి సురేష్ ఇదేనా చెప్పాలి కదా, అలా చెప్పలేదు. దేక్ మేరా రౌడీజం రెచ్చిపోయింది, బాలీవుడ్ హీరోయిన్, తమిళ్లో చేశా, ఇక్కడ చేశా, అక్కడ చేశా అని చించుకుంది. ఆడేమన్నాడు, ఇచ్చే సంతకం పెట్టు డైవర్సీ అన్నాడు. సో ఇదనమాట. ఇవే జరుగుతూ ఉన్నాయి. ఎప్పుడు డైవర్స్ ఇచ్చుకుంటారో తెలియదు, మేబీ చెప్పలేం, ఓ నెల రోజుల్లో అయిపోవచ్చు కూడా. అయిపోతే బాగా ఫ్రీ, కీర్తి సురేష్ బాగా ఫ్రీ అయిపోతుంది అనమాట. ఇది జరిగింది. నా ఎక్స్ప్లెనేషన్, నా కంటెంట్ మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని గుద్దండి సబ్స్క్రైబ్. Thank you.